హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ పచ్చి జీడిపప్పుతో కోడిగుడ్ల curry అండి. పచ్చి జీడిపప్పు లేకుండా ఎలా చేసుకోవాలో మీకు నేను చెప్తాను. స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక 4 స్పూన్లకి ఆయిల్ వేస్తున్నానండి. బాయిల్ చేసుకున్న ఎగ్కి ప్రతి దానికి కూడానండి ఇలా నాటు పెట్టుకోవాలి. ఎందుకంటారా, నాటు పెట్టుకోకుండా కానీ మనం వండుదామనుకోండి గుడ్డు పేలిపోద్దండి. మనం ఫేస్ పైకి వచ్చేస్తుంది అనమాట. జాగ్రత్తగా నాట్లు అనేవి పెట్టుకోవాలి. గుడ్లు వేపుకునే ముందు కొంచెం పసుపు వేసుకుంటేనండి మనకి గుడ్డు అనేది అంటుకోకుండా బాగా వస్తుంది అనమాట. గుడ్లు వేగిపోయాయండి, తీసేద్దాం. వేపుకోవాలండి గుడ్లు, పక్కన పెట్టే. ఇదిగోండి, ఇదే బండిలో ఆయిల్ కూడా ఉంది కదండి. మనం ముందుగా ఉల్లిపాయలు వేద్దాం. గుడ్లు వేపిన ఆయిల్లోనే వేపుతున్నాం కదండి. ఈ ఫ్లేవర్ అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా సగం మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ జార్లో సగం మగ్గిన తర్వాత తీసేసుకుంటాం. పావు కేజీ టమాటా తీసుకున్నానండి. వీటిని కూడా అలాగా హాఫ్ బాయిల్ చేసేద్దాం. ఉల్లిపాయ కూడా పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో టమాటా అనమాట. సరి సమానంగా ఉంటే సరిపోద్దండి. టమాటా కూడా ఇలా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని ఒక్క నిమిషం చల్లారనిచ్చి పేస్ట్ చేసేసుకుందాం. పచ్చి జీడిపప్పు కర్రీలు అంటే 90s కిడ్స్కి చాలా చాలా ఇష్టం అనమాట అండి. ఎందుకంటే వెనకటి వాళ్ళందరికీ కూడా పాపం ఆ పచ్చి జీడిపప్పు ఫీలింగ్ అలా ఉండిపోద్ది కదండి. అదే కాదండి, నేనున్నాను మా ఇంట్లో మా నాన్నగారికి 10 ఎకరాల జీడి తోట ఉందండి. జీడి తోటలో మా నాన్నగారు అన్ని పిక్కలు తెప్పించేవారు, చక్కగా కొట్టి అంతంత పప్పు ఇచ్చేవారండి. అసలు ఏం తినేవాళ్ళమో మా చిన్నప్పుడు. ఆ ఫీల్ మర్చిపోలేక ఎప్పుడన్నా అవకాశం దొరికితే తప్ప మాకు దొరకవు అనమాట అండి. ఇదిగో అందుకనే నేను సేమ్ ఒక గంట ముందు ఈ కూర వండుకోవాలనుకున్నాను అనుకోండి, ఒక గంట ముందు ఏం చేస్తానంటే అంత పప్పు తీసుకుని వాటర్ పెట్టుకుని బాగా మరిగిన తర్వాత ఇది వేసి 2 ఉడుకులు ఉడికించుకున్న తర్వాత కట్టేస్తే అది సేమ్ ఇదిగో చూడండి పచ్చి జీడిపప్పు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇదిగోండి ఎంత స్మూత్ గా ఉడికిపోయిందో చూసారా, నానిందనమాట అండి. ఇలా నానిన పప్పుని చికెన్ కూర కానీ, ఓన్లీ జీడిపప్పు curry కానీ, లేదు టమాటా కోడిగుడ్లు వేసుకుని జీడిపప్పు వేసుకున్న curry కానీ అసలు అదిరిపోద్దండి. ఎంత బాగుంటుందంటే, నేను వండుతున్నాను కదండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో. 2-3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి ఇలా పట్టాను, మరీ మీగలా పట్టుకోకూడదండి, ఇలా పట్టుకోవాలి. ఈ గ్రేవీని ఇందులో పచ్చిమిర్చి కట్ చేశానండి. కర్రీలోకి అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కలిపి పేస్ట్ చేస్తున్నానండి. ఒక స్పూన్ కుంటే సరిపోతుందండి కర్రీకి. ఒక ఇంచు అల్లం ముక్క, 4-5 రెబ్బలేమో వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఒక అర స్పూను జీలకర్ర వేసి చితక్కొట్టానండి. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా మనం వేగడం అనేది తెలియాలంటేనండి, ఇదిగోండి ఇలా ఆయిల్ వదిలి పెట్టేస్తుంది అనమాట అండి. అదే మనకి వేగుతుందని అర్థం. ఇలాగా ఒక 10 నిమిషాల పాటు వేగించుకుంటే అండి పచ్చి వాసన అనేది మాత్రం రాకుండా చక్కగా బాయిల్ అయిపోతుంది. ముందుగా నానపెట్టుకున్న జీడి జీడిపప్పుతో egg curry చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీలోకి అయితే అదిరిపోద్దండి. అసలు మెయిన్ చికెన్లో అయితే అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మటన్లో కూడా వేసుకోవచ్చు. మటన్ కంటే కూడా చికెన్ ఎక్కువ ఫేవర్ అండి దీనికి. పచ్చి జీడిపప్పు చికెన్ curry అంటే పెద్ద ఫేమస్ అనమాట. చాలా బాగుంటుందండి. ఎగ్స్ కానీ ముందుగా కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేస్తున్నానండి పసుపు. ఒక అర స్పూన్ కారం వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి జీడిపప్పు ఉడికించుకున్నాం కదండి, ఆ ఉడికించుకున్న వాటర్ మనం వదిలేసుకోవసరం లేదండి, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇందులోనే వేసేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టాను కదండి, ఇందులో స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఏంటి ఎగ్స్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మళ్ళీ ఇంకో వైపు తిప్పుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆ రెండు వైపులా గుడ్డు చక్కగా ఆ curry టేస్ట్ అనేది లాగి చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు వేసుకున్న ఎగ్కి టేస్ట్కి కూరలో చక్కగా బాయిల్ అయిన గుడ్డుకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా కారం, ఉప్పు, మసాలా అని పులుపు లాగిన కోడిగుడ్డు ఉంటుంది చూసారు, చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే వెంటనే మనం గ్రేవీతో పలంగా ఉడకపెట్టాలండి, అప్పుడే బాగా వస్తుంది అనమాట. చాలా మంది కూర లాస్ట్ అయ్యే ముందు వేస్తారు, అది మామూలుగా మనం ఉడకబెట్టుకుని తిన్న గుడ్లా ఉంటుంది అనమాట అండి. ఇలా కూర వండుకున్న గుడ్డు అంటే అలా ముందుగానే వేసుకోవాలన్నమాట. స్పూన్ గరం మసాలా అండి. జీడిపప్పు కూడా చక్కగా పులుపు కారం పట్టండి, చాలా బాగుంటాయి అనమాట. బాగా నానిపోయిన పప్పు కదండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కరివేపాకు ముందే వేసుకోవాలండి, కానీ నేను లేక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి లాస్ట్గా మనం కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి వాటర్ అంతా ఎగిరిపోయింది, ఇంక చాలండి, స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. చూడండి జీడిపప్పు ఎంత బాగా ఉబ్బిందో, curry చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ చేద్దాం. చూడండి జీడిపప్పు చక్కగా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి.
చాలా సూపర్ అనమాట. చెప్పడానికి కూడా సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఇది మీరు ట్రై చేయండి. అసలు మీ ఇంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.